యా సో ఇక్కడ మనం దానికి సంబంధించి కంప్లీట్గా డిస్కస్ చేసుకుందామండి. ముందుగా మెగా డిఎస్సికి సంబంధించి మాట్లాడదాం. అండ్ అదేవిధంగా టెట్స్ గురించి కూడా మనం మాట్లాడుకుంటే కనుక యా మెగా డిఎస్సికి రావడానికి ముఖ్యంగా ముందు నుంచి ఉన్న కారణం ఏంటి మెగా డిఎస్సి ఇంకా రాకపోవడానికి? ఎస్సీ వర్గీకరణ, కుల వర్గీకరణకి సంబంధించి కుల వర్గీకరణ అనేది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందని విద్యాశాఖ మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. బట్ అఫీషియల్గా దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో మనమైతే అది ఇంకా కంప్లీట్ కాలేదు అని అనుకుందాం. ఫిబ్రవరి ఎండింగ్ వరకు నివేదిక ఇస్తామన్నారు. ఫిబ్రవరి లాస్ట్ డేట్ ఈరోజైతే. సో ఇంకా నివేదికకి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో మార్చ్లో మెగా డిఎస్సి రావడానికి అటు ఇటు అయితే ఉన్నాయి, అంటే తక్కువగా పర్సెంట్ తక్కువ ఛాన్స్ అయితే ఉంది. అండ్ అదేవిధంగా ఎమ్మెల్సీ కూడా అయితే ముగియనుంది. ఎమ్మెల్సీ కూడా థర్డ్ మూడవ తారీఖుతో ముగిసిపోతుంది. బట్ ఆ తర్వాత కూడా ఈ వర్గీకరణకు సంబంధించి నివేదిక అనేది రాకపోతే కనుక, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నివేదిక రాకపోతే కనుక మెగా డిఎస్సి అనేది ఎట్లయినా ఆలస్యం అవ్వడమే జరుగుతుంది. ముందుగా తీసుకొచ్చారు వర్గీకరణ అనేది కంప్లీట్ అయిపోతే డిఎస్సి అన్నారు, తర్వాత ఎమ్మెల్సీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత డిఎస్సి అన్నారు. ఇప్పుడు రెండు కూడా ఎలాంటి దానిపైన అయితే రావడానికి హోప్స్ అయితే లేకుండా అవుతుంది. సో ఈ గ్యాప్లో టెట్ అనేది కండక్ట్ చేస్తారా అని చూసుకుంటే కనుక, సో ఒకవేళ డిఎస్సి రాకపోతే కనుక తప్పకుండా ఇంకొక టెట్ అనేది ప్రభుత్వం తప్పకుండా తీసుకొస్తుందండి. ఈ విషయాన్ని అయితే అభ్యర్థులతో గమనించాలి. బట్ మెగా డిఎస్సి రావాలని కోరుకుందాం. మార్చ్లో అయితే వచ్చేలా అయితే కనిపించట్లేదండి. ఆ వర్గీకరణకు సంబంధించిన నివేదిక ఫిబ్రవరిలో ఇస్తే కనుక తప్పకుండా మార్చ్లో నోటిఫికేషన్ అయితే వచ్చేది. బట్ మార్చ్లో అయితే ఇప్పుడు దానిపైన కొంచెం హోప్స్ అనేది తగ్గేలా ఉంది. అండ్ అదేవిధంగా మనం మాట్లాడుకుంటే కనుక ఇంకా చాలామంది అభ్యర్థులు అయితే ఇంకా ప్రిపరేషన్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సో మీరు ప్రిపేర్ అవ్వండి, ఎందుకంటే అటు ఇటు అయినా పర్లేదు, తప్పకుండా మీ ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేయండి. బట్ పీజీలో ఉండి చేయకండి, మీ ఇంటి దగ్గరే ఉండి అయితే ప్రిపరేషన్ అయితే చేసుకుంటే కొంచెం బెటర్. ఇంకా మీకే మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. సో చాలామంది చాలా రోజుల నుంచి బయట అయితే ఉంటూ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. సో మీరు ఇంటి దగ్గర ఉండి ఇప్పటికీ ఆల్రెడీ చాలా అయితే ప్రిపేర్ అయ్యి ఉంటారు. సో ఎప్పుడు నోటిఫికేషన్ పడినా కూడా దానికి మంచిగా ప్రిపేర్ అయ్యి అయితే ఉండండి. ఎప్పుడైనా పడవచ్చు, ఎప్పుడైనా దీనికి సంబంధించి అప్డేట్ అయితే రావచ్చు, సడన్గానే వస్తుందని అయితే అర్థమవుతుంది. సో ముందుగా అయితే మీరు మంచిగా ప్రిపేర్ అవ్వండి గైస్. సో ఇది అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ.